చాలా కాలం నుండి నేషనల్ మీడియాలో అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య రాయ్ మధ్య ఎక్కడో పెద్ద గ్యాప్ ఏర్పడిందని, ఈ మధ్య కాలంలో వాళ్ళిద్దరూ దూరంగా ఉంటున్నారని, విడాకులు కూడా తీసుకోబోతున్నారు అని వార్తలు వినిపిస్తూ వచ్చాయి. దీనిపై అటు అభిషేక్ బచ్చన్ కానీ ఇటు ఐశ్వర్య రాయ్ కానీ ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. కానీ అప్పుడప్పుడు ఫ్యామిలీ ఫోటోలు అప్లోడ్ చేస్తూ మేము కలిసే ఉంటున్నాము అనే సంకేతాలు అభిమానులకు ఇచ్చారు. కానీ అభిమానులకు మాత్రం ఎక్కడో చిన్న అనుమానాలు ఇప్పటికీ ఈ జంట మీద ఉన్నాయి. ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుస్తూ అభిషేక్ బచ్చన్ రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో వేసిన ఒక పోస్టు సంచలనంగా మారింది. ఈ పోస్టును చూసిన తర్వాత వీళ్ళిద్దరూ విడిపోలేదు కానీ దూరంగా మాత్రం ఉంటున్నారు అని అర్థం చేసుకున్నారు నెటిజన్స్. అభిషేక్ మాట్లాడుతూ మనుషులకు దూరంగా కొంతకాలం ఒంటరి జీవితాన్ని గడపాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవాలి. నేను దేనికోసం జన్మనిచ్చాను అనేది అర్థం చేసుకోవాలి. ఇన్ని రోజులు నేను ప్రేమించిన వారి కోసం ఇవ్వాల్సినవి మొత్తం ఇచ్చేశాను. ఇప్పుడు నా కోసం నేను సమయాన్ని కేటాయించుకోవాలని అనుకుంటున్నాను. ఇదే నాకు నిర్ణయం తీసుకోవడానికి సరైన సమయం అంటూ చెప్పుకొచ్చాడు అభిషేక్ బచ్చన్. మాట్లాడిన మాటలు చూసి అభిమానులు కాస్త కంగారుకి గురయ్యారు. జనాలకు దూరంగా ఉంటే కుటుంబానికి కూడా దూరంగా వెళ్తున్నావని అర్థమవుతుంది. సినిమాలు కూడా పూర్తిగా మానేయబోతున్నావా? లేకపోతే నిన్ను నువ్వు తెలుసుకునే లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత మళ్ళీ సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇస్తావా అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అంటే ఇన్ని రోజులు అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య రాయ్ దూరంగా ఉంటున్నారు అనే రూమర్లో వాస్తవం ఉంది అన్నమాట. అభిషేక్ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు? కెరీర్ పరంగా ఎన్ని ప్రయత్నాలు చేసినా అనుకున్న రేంజ్ సక్సెస్ రావడం లేదనే బాధతో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడా? లేకపోతే తనకు బాగా ఇష్టమైన వాళ్ళు తనని అర్థం చేసుకోవడం లేదనే బాధలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడా? లేదా మరో కారణం ఏదైనా ఉందా అని సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. రీసెంట్గానే అభిషేక్ బచ్చన్ నటించిన హౌస్ఫుల్ ఫైవ్ చిత్రం భారీ అంచనాల నడుమ విడుదలైన సూపర్ హిట్గా నిలిచింది. టాక్ డివైడ్గానే వచ్చింది. కానీ మొదట పది.